చిన్న చిన్న వీడియోల ద్వారా అందరి దృష్టిలో పడిన ఈ బ్యూటీ మంచి ఫాలోయింగ్ సంపాదించుకుంది. బుల్లితెరలో అడుగుపెట్టింది ఇక రీతు చౌదరి. అలా బుల్లితెరపై పలు సీరియళ్లను నటించి తన నటనకు మంచి మార్కులు సంపాదించుకుంది. ప్రస్తుతం పలు సీరియల్లో బిజీగా ఉంది ఈ బ్యూటీ. కేవలం సీరియల్లోనే కాకుండా వెండితెరపై కూడా సైడ్ ఆర్టిస్ట్గా చేస్తుంది. బుల్లితెర పలు షోలో పాల్గొని సందడి చేస్తుంది. ఇక జబర్దస్త్లో కూడా కమెడియన్గా అడుగుపెట్టి తన కామెడీ టైమింగ్తో కూడా ఆకట్టుకుంది. ఇక ఇదంతా పక్కన పెడితే ఇటీవల తన తండ్రి మరణించిన సంగతి తెలిసింది. తన తండ్రి కూడా ఈమెతో వీడియోలు చేస్తూ అందరి దృష్టిలో పడ్డాడు. అకస్మాత్తుగా ఆయన మరణించడంతో రీతు చౌదరి తట్టుకోలేకపోయింది. అప్పటి నుంచి తన తండ్రిని గుర్తు చేసుకుంటూ బాగా ఎమోషనల్ అవుతూ వచ్చింది. ఇన్ని రోజులు తన తండ్రి చివరి కోరికను తీర్చింది. తన ఇన్స్టాగ్రామ్లో బ్లూటిక్ రావడంతో ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా పంచుకుంది. నాన్న, నీ అకౌంట్లోకి ఎప్పుడు బ్లూటిక్ వస్తుందని అడిగావు కదా, నాన్న వచ్చేసింది. I love you, I love you daddy. మీరు చూస్తున్నారని నాకు తెలుసు. ఈ రోజు నుంచి మరింత కష్టపడి ప్రౌడ్గా ఫీల్ అయ్యే విధంగా చేస్తాను అని పంచుకుంది. ప్రస్తుతం ఓ స్టోరీ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.